సత్య గారు,
ఒక్క నిమిషం మీ దగ్గర నుంచి ఒకసారి చంద్రశేఖర్ శర్మ గారు విజయవాడకి వెళ్దాం. చంద్రశేఖర్ శర్మ గారు, వినిపిస్తుందా నా మాట మీకు? చంద్రశేఖర్ శర్మ గారు,
నమస్కారము. ఇందాక ఆచార్యులుగా చెప్పినట్టుగా దశాచిత్రం వారికి కేసీఆర్ గారికి రాహు దశలో కుజి అంతర్దశలో రాబట్టి వారు ఘోర పరాజయం చెందారు.
ఓకే.
వారే వారిని ఓడించారు అనే మాట వాస్తవం. నాకు ఫీడ్బ్యాక్ అందింది, ఇది వాస్తవం. గోచారాన్ని పరిగణలోకి తీసుకోక్కర్లేదు. నరేంద్ర మోడీ ఏళ్ళనాడిసంలోనే, రాశి చక్రంలో ఉన్న ఏళ్ళనాడిసంలోనే, అంటే నక్షత్రం మీద ఉన్న ఏళ్ళనాడిసిన సందర్భంలో నేను అత్యధిక మెజార్టీతో దేశంలో ఎప్పుడు ఎవరికీ రాని ప్రధానమంత్రి, అత్యధిక మెజార్టీతో గెలిచిన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ. ఎందుకు గెలిచాడు? దశ బాగుంది ఆయనకి, చంద్రదశ, భాగ్యాధిపతి దశ ప్రారంభమైంది. భాగ్యాధిపతి లగ్నంలో చంద్రుడు మరియు కుజుడు కలిసి ఉన్నాడు వృశ్చిక లగ్నంలో, కాబట్టి అత్యధిక మెజార్టీతో ఆయన గెలిచాడు.
సో గోచారాన్ని పరిగణలోకి
గోచారాన్ని పరిగణలోకి
ఒకే
తీసుకోకలేదంటారు.
తీసుకోకలేదు.
సత్య గారు,
Which means జగన్కి మళ్ళీ సీఎం అయ్యే అవకాశం ఉందని చెప్పేసి అంటారా?
సత్య గారు సత్య గారు
జగన్ ఖచ్చితంగా
అకార్డింగ్ టు
సత్య గారు
విజయాన్ని పొందుతారు. విజయం పొందిన తర్వాత ఇదివరకు కంటే కూడా ఇబ్బందుల పాలుతో పరిపాలన చేస్తారు. అనేక అవాంతరాలు ఎదుర్కోవాల్సిన ఆవశ్యకత ఉన్నది. ఆ గ్రహస్థితి అలా చెప్తుంది.
ఓకే, ఇప్పుడు మంతా సూర్యనారాయణ శర్మ గారితో విభేదించే వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు ఇందులో ఏదైనా చెప్పదలుచుకుంటే
వారు గోచారానికి అన్నారు కాబట్టి గోచారానికి సంబంధించి
సత్య గారు సత్య గారు సత్య గారు
ఒక్క నిమిషం ఉండండి.
మిథున రాశి సోనియా గాంధీ గారిది, నాగార్జున గారిది హీరో, అలాగే మన జగన్మోహన్ రెడ్డి గారిది.
సత్య గారు చిలకమర్తి.
ఇదే గోచారం జరుగుతున్నప్పుడు ఒకరేమో బంధన యోగంలో పడ్డారు, ఒకరేమో సినిమాలో అద్భుతమైన ఫామ్లో ఉన్నారు, ఒకరేమో దేశాన్నే శాసించి వెనక నుంచి శాసించే స్థాయిలో ఉన్నారు. మరి అదే గోచారం ముగ్గురికి ఒకే రకంగా ఎందుకు పనిచేయలేదు?
ఉన్నారు స్వామి, ఉన్నారు. కానీ ఏం సాధిస్తున్నారు చెప్పండి?
అలా కాదు, వ్యక్తిగత సోనియా గాంధీ ఏం
సోనియా గాంధీ గారు, నాగార్జున గారు ఏం సాధిస్తున్నారు ఇప్పుడు చెప్పండి?
ఇప్పుడు కాదండి, ఆ
ఆల్రైట్.
గోచారం బాగోలేను ఆ సమయం చెప్తున్నానండి.
సమయంలో, ఆ గోచారం ఉన్న సమయంలో ముగ్గురికి మూడు రకాలైనటువంటి యోగాలు కలిగినాయి ఒకే మిథున రాశికి.
అలా ఇప్పుడు
ఓకే, చిలకమర్తి వారు ఢిల్లీ నుంచి చిలకమర్తి వారు, చిలకమర్తి గారు మీకు పాయింట్ ఉందా?
సత్య గారు ఇందాక నుంచి అవకాశం కోసం వేచి ఉన్నాను.
రండి రండి, చెప్పండి చెప్పండి.
చాలా ఇది ముఖ్యంగా నేను చాలా ముఖ్యమైన పాయింట్లు చెప్పాలి, ఎందుకంటే మీరు అర్థం చేసుకోండి. ముందు TV9 యాజమాన్యం ఇలాంటి కార్యక్రమాన్ని ఎత్తుకోవడం చాలా ఇది శుభ పరిణామం. ముందు TV9 యాజమాన్యానికి ధన్యవాదాలు తెలియజేస్తూ అక్కడ ఉన్నటువంటి పండితులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Thank you, చెప్పండి.
అసలు ఇక్కడ ప్రజలందరూ కూడా ఒక విషయం కన్ఫ్యూజ్ అవ్వకుండా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, జ్యోతిష్ శాస్త్రం సరైనటువంటి శాస్త్రం. అందులో ఎలాంటి మీరు అడిగిన మొట్టమొదటి ప్రశ్నకి సమాధానం చెప్పి నేను చెప్తున్నాను. ఇక్కడ ఉన్నటువంటి పండితులు ఎవరు కూడా ఎవరు గొప్ప కాదు, ఎవరు తప్పు కాదు, ఎవరు రైట్ కాదు.
చెప్పండి.
ఒక్కసారి ఇది అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, జ్యోతిష్ శాస్త్రం ఎలాగ డాక్టర్లో ఒక డాక్టర్కి హస్తవాకి, ఒక డాక్టర్కి నాలెడ్జ్ ఎక్కువ ఉంటుంది, హస్తవాకి ఉంటుంది.
ఎస్.
ఈ పాజిటివ్ సైన్స్, ఈ జ్యోతిష్ శాస్త్రం ఏదైతే ఉన్నదో ఇందులో ఎవరి పరిజ్ఞానం మటుకు వారు విశేషించి వారి యొక్క విశ్లేషణ చెప్తున్నారు. కొంతమంది గోచారం అంటున్నారు, కొంతమంది ఇది అంటున్నారు. ఇది ఒక్కటి ప్రజలు గమనించాలని తెలియజేస్తూ ఇది దీంట్లో ఒకరు అలా అన్నారు ఒకరు ఇలా అనేటువంటి అపోహలకు వెళ్లకుండా శాస్త్ర సమ్మతమైనటువంటిది ఏది ఉన్నదో, ఏ వాదన ఉన్నదో దాన్ని పరిగణనలోకి తీసుకొని తెలియజేస్తూ, ముఖ్యంగా నేను చెప్పేది ఇది ఒక్కసారి మీరు చూడండి.
అందుకోసమే ఈ వేదిక చిలకమర్తి వారు. ఎందుకంటే బయట సోషల్ మీడియాలో కానీ మీరు చూస్తున్నారు ట్రోల్స్ కానీ మీమ్స్ కానీ ఎలా ఉన్నాయో.
ఇది నేను ఒక్కసారి
వేణుస్వామి ఏం చెప్తారు? నిష్కర్షగా చెప్తున్నారు.
నేను దానికే వస్తున్నాను సత్య గారు, నేను దానికే వస్తున్నాను.
చెవి కోసుకుంటాను మెడ కోసుకుంటాను అంటున్నారు ఆయన.
ఇందాక గోచారానికి వ్యతిరేకంగా మాట్లాడిన విషయాలు కూడా కొంచెం నేను దానికే వస్తున్నాను ఒక్కసారి. ఇప్పుడు చాలామంది ఇక్కడ గోచారాన్ని పరిగణనలో తీసుకున్నటువంటి వారికి నేను ముందు నా సపోర్ట్ తెలియజేస్తున్నాను. ఒక్కసారి చాలా జాగ్రత్తగా వినండి. ఇది క్రోధినామ సంవత్సర పంచాంగం, నేను రాసినటువంటి చిలకమర్తి పంచాంగం.
క్రిస్పీగా ఫాస్ట్గా చెప్పాలి చిలకమర్తి గారు.
ఇది గొల్లపూడి పుస్తకాల్లో వీళ్ళలో కూడా దొరుకుతుంది, వినండి.
పాయింట్ చెప్పండి ప్లీజ్, మీరు పాయింట్ చెప్పండి ఫాస్ట్గా.
ఇది ఈ పంచాంగం కరెక్ట్గా ఒక్క నిమిషం పాయింట్ చెప్తున్నా. ఒక సంవత్సరం క్రితం ఈ పంచాంగం రాసిన ఇందులో 11వ పేజీలో ఈ క్రోధినామ సంవత్సరం, ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి రాజాది నవనాయక ఫలితాల్లో కిందటి సంవత్సరం జూన్లో రాసి ఇది అక్టోబర్లో పబ్లికేషన్ అయిన పంచాంగంలో 11వ పేజీలో మీరు గమనించినట్లయితే ఈ సంవత్సరం వచ్చే సంవత్సరం క్రోధినామ సంవత్సరంలో తెలంగాణ రాష్ట్రంలో, ఆంధ్ర రాష్ట్రంలో కూడా రాజ్యాధికార మార్పు జరుగుతుందని నేను రాయడం జరిగింది.
చిలకమర్తి వారు ప్లీజ్ పాయింట్ చెప్పండి నాకు. మీరు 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 అచ్చు వేయించారు, రాశారు సరే.
ఆల్రెడీ ఒకటి అందులో మీకు నిజమే ఉంది.
ఓకే, సో రెండు చోట్ల రాజ్యాధికారం మార్పు జరుగుతుంది అకార్డింగ్ టు చిలకమర్తి వారు.
నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే మీరు ఒక జాతకాన్ని రాజకీయ పరంగా చూసేటప్పుడు ఆ ఎవరైతే పోరాడుతున్నారో వారి జాతక చక్రం, ఆ జాతక చక్రంలో ఉన్నటువంటి బలాబలాలు, దానితో పాటు గోచారాన్ని కనుక మీరు తీసుకోలేకపోతే కేవలం మహర్దశ మీద మాట్లాడడం సరైనటువంటి విధానం కాదు.
ఆంధ్రప్రదేశ్లో కూడా గవర్నమెంట్ చేంజ్ అవుతుంది. కానీ మరి ఈ జాతకాన్ని గురించి ఏం చెప్తారు చిలకమర్తి వారు? ఈ జాతకం గురించి ఏం చెప్తారు మరి?
ఒక పాయింట్, మహర్దశ అనేది ప్రాధాన్యత ఉన్నది, దాంట్లో ఎలాంటి దోషం లేదు. కానీ మహర్దశతో పాటు గోచారాన్ని గనక మీరు, అదే కాకుండా ఆ జరుగుతున్నటువంటి సంవత్సరాధిపత్యం, దానికి ఉన్నటువంటి పరిస్థితుల్ని కూడా మీరు గమనించుకోకపోతే, ఇవన్నీ మీరు మీ యొక్క విశ్లేషణలో తీసుకోలేకపోతే అది ఇబ్బంది పడుతుంది. ఇప్పుడు నేను ఖచ్చితంగా ఆంధ్ర రాష్ట్రంలో ఖచ్చితంగా ప్రభుత్వం మారుతుందని నేను చెప్తున్నాను. అంటే నేను చెప్పిన సమయానికి ఈ కూటమి కూడా ఏర్పడలేదు, దయచేసి అర్థం చేసుకోవాలి. నేను ఈ పంచాంగంలో సంవత్సరం క్రితం రాసినప్పుడు, కిందటి దసరాకి ఇది పబ్లిష్ అయినప్పుడు కూటమి కూడా ఏర్పడలేదు.
ఓకే,
కానీ అలాంటి సమయంలోనే ఆంధ్ర రాష్ట్రంలో, తెలంగాణ
నందిభట్ల వారు
చిలకమర్తి వారు చెప్పినట్టుగా గోచారాన్ని కనుక కన్సిడరేషన్ తీసుకున్నప్పుడు.
రాష్ట్రంలో కూడా ఇంకా అప్పటికి డిసెంబర్ ఎలక్షన్ రిజల్ట్ రాలేదు, ప్రభుత్వం మారుతుందని మనం తెలియజేయడం జరిగింది.
ఒక నిమిషం చిలకమర్తి వారు, ఒక నిమిషం అండి.
ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే